హల్లెలూయా. ఎందుకో నన్నింతగా నీవు ప్రేమించితివో దేవా, అందుకో నా దీన స్తుతి పాత్ర. హల్లెలూయా యేసయ్యా. ఎందుకో నన్నింతగా నీవు ప్రేమించితివో దేవా, అందుకో నా దీన స్తుతి పాత్ర. హల్లెలూయా యేసయ్యా, హల్లెలూయా యేసయ్యా. నా పాపము బాప నరరూపివైనావు, నా శాపము బాప నలిగి వ్రేలాడితివి. నా పాపము బాప నరరూపివైనావు, నా శాపము బాప నలిగి వ్రేలాడితివి. నాకు చాలిన దేవుడవు నీవే, నా స్థానములో నీవే. నాకు చాలిన దేవుడవు నీవే, నా స్థానములో నీవే. హల్లెలూయా యేసయ్యా, హల్లెలూయా యేసయ్యా. ఎందుకు నన్నింతగా నీవు ప్రేమించితివో దేవా, నా మనవులు ముందే నీ మనసులో నెరవేరే, నా మనుగడ ముందే నీ గ్రంథములో నుండే, నా మనవులు ముందే నీ మనసులో నెరవేరే, నా మనుగడ ముందే నీ గ్రంథములో నుండే. ఏమి అద్భుత ప్రేమ సంకల్పం, నేనేమి చెల్లింతున్, ఏమి అద్భుత ప్రేమ సంకల్పం, నేనేమి చెల్లింతున్. హల్లెలూయా యేసయ్యా, హల్లెలూయా యేసయ్యా. ఎందుకో నన్నింతగా నీవు ప్రేమించితివో దేవా, నీ రూపము నాలో నిర్మించియున్నావు, నీ పోలికలోనే నివసించుచున్నాము. నీవు నన్ను ఎన్నుకొంటివి, నీ కొరకై నీ కృపలో నీవు నన్ను ఎన్నుకొంటివి, నీ కొరకై నీ కృపలో. హల్లెలూయా యేసయ్యా, హల్లెలూయా యేసయ్యా. ఎందుకో నన్నింతగా నీవు ప్రేమించితివో దేవా, అందుకో నా దీన స్తుతి పాత్ర. హల్లెలూయా యేసయ్యా, హల్లెలూయా యేసయ్యా. సమయమందు ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన గొప్ప దేవ, సర్వోన్నతుడ, సకల ఆశీర్వాదాలు కారణభూతుడ, వివేకుజామున మమ్మల్ని అందరినీ సజీవుల సంఖ్యలోంచి తండ్రి ఈ దినాన్ని మేము చూడగలిగినట్లుగా మమ్మల్ని కాపాడిన దేవా, నీకే స్తుతులు, వందనాలు, స్తోత్రాలు ప్రభా. నేటి దినాన్ని మీరు మాకు అనుగ్రహించిన విధానంకే స్తోత్రాలు. అయ్యా, కొన్ని నిమిషాల పాటు వాక్యాన్ని ధ్యానిస్తుంటుండగా నాతోను మా ప్రియ వీక్షకులతోను మీరే మాట్లాడవలసిందిగా బ్లెస్ చేయమని యేసు నామములో ప్రార్థన అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. ఈ సమయమందు వాక్య ధ్యానాంశముగా మొదటి సమూయేలు గ్రంథము పదహారవ అధ్యాయము ఒక పాయింట్ చదువుకుందాం. పన్నెండవ వచనం, అతడు రాగా, అంటే దీంట్లోన సెకండ్ పార్ట్ చదువుదాం. మొదటి సమూయేలు గ్రంథం పదహారో అధ్యాయం పన్నెండో వచనంలో సెకండ్ పార్ట్. అతడు రాగా నేను కోరుకున్న వాడు ఇతడే, నీవు లేచి వారిని అభిషేకించుమని యెహోవా సెలవీయగా సమూయేలు తైలపు కొమ్మును తీసి వాని సహోదరుల ఎదుట వానికి అభిషేకము చేసెను. నాట నుండి యెహోవా ఆత్మ దావీదు మీదికి బలముగా వచ్చెను. ఈ యొక్క పోర్షన్ చూడగలిగితే మొదటి రాజైనటువంటి సౌలును అభిషేకించిన తరువాత అతని అవిధేయత కారణం చేత లోబడాల్సిన కొన్ని ఏరియాలో, ఆగవలసిన కొన్ని పరిస్థితుల్లో తను తిరుగుబాటు చేయటం, దేవుని యొక్క చిత్తాన్ని పక్కన పెట్టి మరి బలి అర్పించాల్సింది కేవలం యాజకుడు మాత్రమే. ఆ కాన్సెప్ట్ లో తను రాంగ్ చేశాడు. అలాగే చంపవలసినటువంటి అమాలేకీయులను చంపకుండా ఆ మొత్తాన్ని కూడా అమాలేకీయులు అనే వాళ్ళని లేకుండా మొత్తం తుడిచిపెట్టాల్సింది పోయి తనకిష్టమైనటువంటి ఆ యొక్క ఆ దోపుడు సొమ్ము కొల్ల సొమ్మును దాచిపెట్టుకోవడం అదంతా కూడా ఒక అవిధేయత లాగా అనిపించింది దేవుడికి. సో ఇలాంటి ఇన్సిడెంట్స్ ద్వారా ఎంత ఫాస్ట్ గా అభిషేకింపబడ్డాడో రాజుగా అంత త్వరగా మరి దేవుని యొక్క చిత్తంలోంచి తను తొలగిపోవటం చేత మరి దేవుడికి ఇంకొక వ్యక్తి కావాల్సి వచ్చింది. ఇంకొక వ్యక్తిని దేవుడు అభిషేకించాల్సి వచ్చింది. సో ఆ క్రమములో సమూయేలుతోటి దేవుడు మాట్లాడుతా ఉన్నాడు. తను చాలా దుఃఖిస్తున్నాడు. ఒక మొదటి రాజును అభిషేకిస్తే దేవుని యొక్క చిత్తానుసారంగా పరిపాలన చేయాల్సినటువంటి సౌలు మరి అడుగడుగున అవిధేయతలు, ఆజ్ఞను అతిక్రమించటాలు, దేవుని చిత్తాన్ని ప్రక్కన పెట్టడాలు ఇవన్నీ చేయటం చాలా దుఃఖం అనిపించింది. సో అనాయింట్ చేసినటువంటి సౌలు సమూయేలుకు అలాగే కోరుకుని దేవుడు అపాయింట్ చేసుకున్నటువంటి ఆ పరిస్థితి దేవునికి కూడా దుఃఖం కలిగింది, బాధ అనిపించింది. సో మొదటి ఛాన్స్, మొదటి కింగ్ తప్పటడిగేసినప్పుడు మరొక వ్యక్తి కావాల్సి వచ్చి అభిషేకించాల్సి వచ్చినప్పుడు దేవునికి యెషయా గుర్తొచ్చాడు. యెషయా గుర్తొచ్చినప్పుడు దేవుడు సమూయేలుతో నేను ఒక వ్యక్తిని నేను అపాయింట్ చేయాలనుకుంటున్నానని చెప్పినప్పుడు, ఎంతకాలం నువ్వు దుఃఖిస్తూ ఇదే శోకంలో ఉంటావు, నువ్వు ఈ ప్రాంత ఈ యొక్క పరిస్థితి నుంచి బయటపడు, అండ్ నేను కూడా ఒక వ్యక్తిని ఆల్రెడీ డిసైడ్ చేసుకున్నాను కాబట్టి ఆ వ్యక్తి దగ్గరకు నువ్వు వెళ్ళాల్సి ఉందన్నప్పుడు, సో యెషయా దగ్గరకు వెళ్ళు, తనకి కుమారులు ఉన్నారు కాబట్టి ఆ కుమారుల దగ్గరకు వెళ్ళి నువ్వు అనాయింట్ చేయాలి. సో యెషయా చెప్పాడు, యెషయాకి కొడుకులు ఉన్నారని చెప్పాడు దేవుడు. అతను ఏ ప్లే ప్రాంతం అంటే బెత్లెహేమీయుడు అని చెప్పాడు. సో బెత్లెహేమీయుడు యెషయి, యెషయి కొడుకులకు నువ్వు అభిషే కొడుకుల ఒకరికి నేను రాజుగా నియమిస్తున్నాను కాబట్టి నువ్వు వెళ్ళాలన్నప్పుడు, సో లొకేషన్ దేవుడు చాలా క్లియర్ గా చెప్పాడు. అలా లొకేషన్ చెప్పినప్పుడు ఏ వ్యక్తి యొక్క కుమారులని క్లారిటీ ఇచ్చారు, కానీ ఆ వ్యక్తి యొక్క కుమారుల్లో ఏ వ్యక్తి ఫలానా వ్యక్తి అని డిక్లేర్ చేయలేదు. సో ఇలాగూ తను అన్నప్పుడు ఆ.
ఇలాగ దేవుడు చెప్పినప్పుడు తను ఏమన్నాడంటే, ఈ విషయం కనుక సౌలుకు తెలిస్తే ఆన్ the spot లో నన్ను ఫినిష్ చేస్తాడు, నన్ను చంపేస్తాడు. ఎందుకంటే ఇప్పుడు రాజు యొక్క హోదాలో తను ఉన్నాడు, అవలీలగా ప్రాణాలు వధించడం అనేది తనకు అలవాటైంది. ఎందుకంటే యుద్ధములు చేస్తూ ఉన్నాడు, యుద్ధాలు చేస్తా ఉన్నాడు కాబట్టి నన్ను కూడా మరి చంపేస్తాడని చెప్పేసి దేవుని దగ్గర సాకు చెప్పినప్పుడు దేవుడు ఏమంటాడంటే, దేవుడిచ్చినటువంటి డైరెక్షన్ ఏంటంటే బలి పశువుని తీసుకెళ్ళి వధించు. నేను బలి, ఒకవేళ ఎవరైనా నిన్నేమైనా అడిగితే నువ్వు చెప్పాల్సింది ఏంటంటే బలి బలి అర్పణ చేయడానికి వెళ్తున్నాను చెప్పు. సో అప్పుడు బలి అర్పణ చేస్తాకు వచ్చినప్పుడు ఎవరు నిన్ను రిజెక్ట్ చేయడు, యాజ్ ఏ ప్రాఫెట్ గా నిన్ను ఎవరు కూడా ఏమీ చేయలేరని దేవుడే తనకు మార్గాన్ని చూపాడనమాట. ఇలా మార్గాన్ని చూపించినప్పుడు యెషయిని బల్యార్పణానికి పిలుస్తాడు. పిలిచినప్పుడు ఎవని పేరు చెప్తే నువ్వు వాళ్ళని అభిషేకించాలి. సో అప్పటి వరకు కూడా నువ్వు అభిషేకించడానికి వీల్లేదని దేవుడు చెప్పాడు. సో ఎవని పేరు అనేది ఒక స్పెసిఫిక్ గా ఉంది. ఎందుకంటే ఒక్క వ్యక్తి ఉంటే, ఒక వ్యక్తికి ఒక కొడుకే ఉంటే వెళ్ళి ఈ వ్యక్తి అని చెప్పేసి మరి మరి చేయొచ్చు. కానీ ఆ వ్యక్తికి చాలా మంది కొడుకులు ఉన్నారు. సో ఆ కొడుకుల్లో నేను చెప్పే పర్సన్ వచ్చేంత వరకు కూడా నువ్వు అనాయింట్ చేయడానికి కానీ, కింగ్ గా అపాయింట్ చేయడానికి కానీ, కింగ్ గా అపాయింట్ చేసి అనాయింట్ చేయడానికి వీలు లేదు అని చెప్పేసి చెప్పారు. వెళ్తున్నటువంటి ఆ ఆ యొక్క విషయంలో సమూయేలు వచ్చాడంటే ఏదో ఒక స్పెసిఫిక్ ఒక పని నిమిత్తమే వస్తాడు. సో ఏ పని మీద వచ్చాడో ఆయన మేలు కొరకు ఒకవేళ ఆ ప్రయాణం కనుక వచ్చినట్లయితే అది అందరికి ఆశీర్వాదం. లేకపోతే ఆయన ప్రాఫిట్ భవిష్యత్ విషయాల గురించినటువంటి ఏమైనా హెచ్చరికలు కానీ, ఏమైనా కీడు శాపానికి సంబంధించిన వస్తే గనక అది చాలా భయంకరమైన పరిస్థితి. ప్రజలందరికీ ఈ విషయం తెలుసు కాబట్టి భయపడతా ఉంటారు. సమూయేలు మంచికి వస్తే మేలు జరుగుద్ది. ఒకవేళ ఆ, తను ఏదైనా హెచ్చరికలు చేయడానికి కానీ, లేకపోతే ఏదైనా విషయాలు తెలియపరచడానికి వచ్చినప్పుడు అది ఆ కొంచెం భయం వేసేటువంటి సంఘటనలు కాబట్టి అతను ఎలా వస్తున్నాడు, సమాధానంగా వస్తున్నాడా అసమాధానంగా వస్తున్నాడా అనేది ప్రజలు చూస్తూ ఉంటారన్నమాట. ఇక్కడ కూడా ఆయనను దేవుడు బెత్లెహేమునకు వెళ్ళమన్నప్పుడు లొకేషన్ చెప్పాడు. సో బెత్లెహేంకి వెళ్ళినప్పుడు ఆ ఊరి పెద్దలు ఈయన రాకను చూసి భయపడుతున్నారు. సమాధానంగా వచ్చావా, సమాధానంగా వచ్చావా అన్నట్లుగా భయపడుతూ ప్రశ్నించినప్పుడు నేను పీస్ఫుల్ గానే వచ్చాను, మీరు శుద్ధులై నాతో కూడా బలికి రండి అని చెప్పి యెషయిని అతని కుమారులను శుద్ధి చేసి బలి అర్పించెను. సో ఒక ఫ్యామిలీని పిలవడం జరిగింది. బలి అర్పించడానికి బెత్లెహేంకి వెళ్ళమన్నాడు దేవుడు, వెళ్ళాడు. ఎందుకు అది పైకి బలి అర్పించడం, కానీ దానికంటే ఒక స్పెసిఫిక్ పని నిమిత్తం దేవుడు తను అక్కడికి పంపించాడు. అలా పంపించిన క్రమంలో అందరూ కూడా సో అడుగుతా ఉన్నారు, ఎందుకు వచ్చాడు ప్రాఫెట్ ఒక ప్రాంతం నుంచి మరొక ప్రాంతానికి స్పెసిఫిక్ ఎంత పని కట్టుకుని ఎందుకు వచ్చాడని ఆ ఊరి పెద్దలకు భయమేసి అడిగినప్పుడు నేను సమాధానంగా వచ్చానని చెప్పినప్పుడు, ఇప్పుడు ఒక పర్టికులర్ ఫ్యామిలీకి వెళ్తున్నప్పుడు యెషయిని వాళ్ళ కుమారులు మాత్రమే శుద్ధి చేసి శుద్ధి అయ్యి బలికి రండి అని చెప్పేసి పిలిచినప్పుడు వాళ్ళందరూ కూడా వచ్చారు. అయితే దావీదును యెషయి చాలా పక్కన పెట్టేశాడు. ఎందుకంటే కొన్ని సమ్ రీజన్స్ ఉన్నాయి, ఫ్యామిలీ ఇష్యూస్ ఉన్నాయి. ఆ అంటే ఒక తండ్రిగా తనకి కూడా ఇంకో కొడుకున్నాడనే వాస్తవం తెలుసు. కానీ అక్కడ ఉన్నటువంటి కుటుంబ కలహాల చేత దావీదును విస్మరించాల్సి వచ్చింది. ఎందుకంటే ఆ చరిత్ర చెప్తుంది, ఆ తను యాక్చువల్ గా అందరూ ఒకే తల్లికి పుట్టినప్పటికీ కూడా ఆ తల్లి కొంత దూ కొంతకాలం వాళ్ళకి దూరంగా ఉన్నట్లుగా అలా చెప్తా ఉన్నారు. ఏది ఏమైనప్పటికీ కూడా కొన్ని కుటుంబ కలహాలు ఉన్నట్లుగా తెలుస్తుంది. సో కుటుంబ కలహాల కారణము చేత కడసారిగా పుట్టినటువంటి దావీదును పక్కన పెట్టాల్సి వచ్చింది. సో అలా పక్కన పెట్టడం ఏంటంటే ఇంకా గొడవలు కాకుండా ఉంటదని చెప్పేసి తనని చాలా మటుకు కూడా తనని పక్కన పెట్టినట్టుగా కనిపిస్తుంది. ఏది ఏమైనప్పటికీ కూడా తనని ఆ యొక్క అంటే ఈ వ్యక్తిని ఎలాగ దేవుడు అపాయింట్ చేయాలని చెప్పి డిసైడ్ అయిపోయాడు మనసులో. సో డిసైడ్ అయిపోయి తను పిలవలేదు. మిగతా ఏడుగురు కొడుకులు మాత్రం పిలిచారు. ఇలాగ ఈ కొడుకులందరూ కూడా మరి శుద్ధి అయ్యి బలి అర్పించడానికి వచ్చినప్పుడు మరి ఫిజికల్ అపిరెన్స్ చూడంగానే ఒక్కొక్క వ్యక్తి రాగానే మొదటి కొడుకు వచ్చినప్పుడు ఏలియాబు మొదటి కొడుకు పేరు, ఏలియాబును చూసేపాటికి యెహోవా అభిషేకించే వ్యక్తి ఇతనై ఉంటాడని చెప్పేసి అనుకున్నాడు. అప్పుడు దేవుడు ఏం చెప్పాడంటే, నువ్వు పైన ఎత్తును చూస్తున్నావు, బలాన్ని చూస్తున్నావు, రూపాన్ని చూస్తున్నావు, అయితే మనుషులు మీరందరూ ఇలాంటి వాటిని లక్ష్య పెడతారు, కానీ నేను అతని లక్ష్య పెడతలేదు, అతను పక్కన పెట్టేసే. ఎందుకంటే మనుషులు పై రూపాన్ని లక్ష్య పెడతారు, నేనైతే హార్ట్ ని లక్ష్య పెడతాను, హృదయాన్ని లక్ష్య పెడతాను. కాబట్టి అతని హృదయము నా దృష్టిలో మరి నేను కోరుకున్న వ్యక్తి యొక్క లక్షణంగా అతని లేదు కాబట్టి అతను రిజెక్ట్ చేసేయడు అని చెప్పినప్పుడు, అబీనాదాబుని పిలిచినప్పుడు యెహోవా ఇతని కోరుకోలేదని చెప్పాడు. దేవుడు ముందే డైరెక్షన్ చెప్పాడు. ఏమనంటే, నేను చెప్పేంత వరకు నువ్వు అనాయింట్ చేయడానికి వీల్లేదు. కొడుకులు ఎంతమంది అయినా ఉండొచ్చు, ఇంకా ఈ ఏడుగురే కాదు, తనకి డెబ్బై మంది ఉన్నప్పటికీ కూడా దేవుని యొక్క సమాధానం ఏంటంటే, నేను చెప్పేంత వరకు, నేను కోరుకున్న వ్యక్తిని డిసైడ్ అండ్ డిక్లేర్ చేసేంత వరకు నీవు ఇంకా అభిషేకించడానికి వీల్లేదు. సో ఇంతమంది ఎలా తేల్చుకోవాలనేది ఒక ప్రశ్న అయితే, దేవుని యొక్క సమాధానం ఏంటంటే, నేను చెప్పేంత వరకు కూడా నీవు ఆగవలసి ఉంది. లేకపోతే నేను చెప్పేంత వరకు నీవు నా యొక్క చిత్తాన్ని కనిపెట్టవలసి ఉంది. నేను చెప్పేంత వరకు కూడా నువ్వు వేచి ఉండవలసి ఉంది. కాబట్టి నువ్వు ఖచ్చితంగా నేను చెప్పేంత వరకు కూడా నా మాట ప్రకారంగా బెత్లెహేంకి వెళ్తున్నావు, నా మాట ప్రకారంగా యెషయా కుటుంబానికి వెళ్తున్నావు, నా మాట ప్రకారంగా నువ్వు ఒక వ్యక్తిని అపాయింట్ చేయాలంటే నేను చెప్పేది చెప్పినట్టుగా చేయాలి. నీ సొంతంగా నువ్వు చూస్తే వీళ్ళే అవ్వచ్చు, వాళ్ళే అవ్వచ్చు అని చెప్పేసి నీ మనసు కనిపిస్తుంది. ఏలియాబుని చూడంగానే మొదటిగా తనకు అలాంటి టెంప్టేషన్ కలిగింది. సో పెద్ద కుమారుడు, ఇంటికి పెద్ద కుమారుడు అంటే కూడా కొన్ని కొన్ని విషయాలు జ్యేష్ఠుడు కాబట్టి సో ఆ విధంగా కూడా లెక్క వేసుకుని ఉండొచ్చు సమూయేలు. ఇంటికి పెద్ద కుమారుడు అనగానే ఇశ్రాయేలీలకు జ్యేష్ఠులు అనగానే ఒక ఒకలాంటి ప్రియారిటీస్ ఇస్తారు కాబట్టి ఈ వ్యక్తి అయ్యుండొచ్చు అని చెప్పేసి ఓన్ ఇమాజినేషన్ తోటి కొంచెం క్యాలిక్యులేట్ చేశాడు. కానీ అతని క్యాలిక్యులేషన్స్ కుదరలేదు, ఇతను కాదని చెప్పేసి దేవుడు రిజెక్ట్ చేశాడు. రెండో కొడుకు అబినాదాబు వచ్చినప్పుడు ఇతను కూడా నేను కోరుకోలేదని చెప్పాడు. షమ్మాని పిలిచినప్పుడు ఇతడు కూడా కాదని చెప్పాడు. అలాగే ఏడుగురు కుమారులు one by one one by one వచ్చినప్పుడు దేవుడు వీళ్ళెవ్వరు కాదు అని చెప్పేసి చెప్పడం జరిగింది. అప్పటికి డౌట్ వచ్చింది, నేను వచ్చింది కరెక్టేనా? దేవుడు చెప్పింది ఇంత దూరం ప్రయాణం చేసుకుని బెత్లెహేం తీసుకొచ్చాడు దేవుడు, సెవెన్ మెంబర్స్ కొడుకులు నిలబెట్టాడు, ఏడుగురులో ఒక్కళ్ళు కాదని దేవుడు చెప్పాడు. వాట్స్ నెక్స్ట్, ఇంకా ఏమిటి నేను నెక్స్ట్ నేను చేయాల్సింది ఏంటి అనుకున్నప్పుడు అప్పుడుకి తనకు డౌట్ వచ్చింది. ఒక ప్రశ్న వేశాడు, అదేంటంటే ఇంకా నీకు కుమారు నీ కుమారులందరూ ఇక్కడే ఉన్నారా లేకపోతే ఇంకెవరైనా ఉన్నారని చెప్పేసి అడిగినప్పుడు అప్పుడు లిస్ట్ లో లేని వ్యక్తి ముందుకు, లిస్ట్ లో కౌంటబుల్ గా లేని వ్యక్తి ముందుకు రావాల్సి వచ్చింది. సో లెక్కలో తప్పు, లెక్కలో పక్కన పెట్టేసినటువంటి ఆ యొక్క దావీదు ఇక్కడ ముందుకు రావాల్సి వచ్చింది. యెషయాని అడిగినప్పుడు అప్పుడు వణుకుతూ, మరి నాకు ఇంకొకడు ఉన్నాడు, కడసారి వాడు ఒకడున్నాడు, వాడు గొర్రెలు కాస్తున్నాడు కదా అని ఇప్పుడు పిలిపిస్తే అక్కడ గొర్రెలు చెదిరిపోతాయి అని ఏదో ఒకటి సాకులు చెప్తున్నాడు. కానీ నీవు ఇమ్మీడియట్ గా అతను పిలిపించాలి, ఎందుకంటే నేను వచ్చిందే పలానా వ్యక్తి అంటే దేవుడు డిసైడ్ చేసిన వ్యక్తిని అభిషేకించడానికి వచ్చాను. సో ఎందుకు అభిషేకిస్తున్నారో తెలియదు ఎవరికి, వాళ్ళ సహోదరులకు తెలియదు, ఎవరికి తెలియదు ఊరు వాళ్ళకి, కానీ సమూయేలుకు తెలుసు, పంపించిన దేవుడికి తెలుసు. సో ఒక బృహత్కరమైనటువంటి అభిషేకము ఆ యొక్క దావీ ఆ యెషీ కుమారుడి మీద పడబోతుందని తనకు తెలుసు. సో ఇలాంటి ఒక బృహత్కరమైన పని కొరకు వస్తే అక్కడ ఎవరు కూడా సో అక్కడ ఎవరు కూడా దేవుని యొక్క అపాయింట్మెంట్ లో ఉన్నట్లేదు. సో అలాంటి సమయంలో గాడ్స్ అపాయింట్మెంట్ లో వాళ్ళు ఎవ్వరూ లేరు. ఒక్క వ్యక్తి ఉన్నాడు. ఆ వ్యక్తి ఎక్కడున్నాడంటే అవుట్ ఆఫ్ స్టేషన్ లాగా వాళ్ళకి అందుబాటులో లేని అరణ్యంలో ఉన్నాడు, గొర్రెలు కాస్తా ఉన్నాడు. అలాంటి సమయంలో దేవుడు ఏం చెప్పంటే అతను వచ్చేంత వరకు మనం వెయిట్ చేయాలి తప్ప ఇంకా పని ముందుకు వెళ్ళడానికి లేదు. అతను వచ్చేంత వరకు వెయిట్ చేయాలి. సో దేవుని యొక్క చిత్తంలో ఉన్న వ్యక్తుల కొరకు దేవుడు పరిస్థితుల్ని, కాలాన్ని, అక్కడున్న సిచ్యువేషన్స్ అంతా కూడా స్తంభింపజేస్తాడు. ఎందుకంటే దేవుడు తన ఉద్దేశం నెరవేర్చుకోవడానికి ఆల్రెడీ తన డెసిషన్ లో తను తను డిసైడ్ అయిపోతాడు కాబట్టి వాళ్ళు వచ్చేంత వరకు కూడా ఆ పని అక్కడ ముందుకు జరగదు. సో అందరూ వెయిట్ చేయాల్సి వచ్చింది. సో ఈ వ్యక్తిని పిలవకుండా కథను ముందు తీసుకెళ్ళిపోదాం అనుకున్నాడు యెషయి. సో కథ ముందు తీసుకెళ్ళిపోదాం అనుకున్న సహోదరులు కథను ముందు తీసుకెళ్ళిపోదాం అనుకున్నారు, కానీ ఎవ్వరి వల్ల కాలేకపోయింది. దేవుని యొక్క చిత్తంలో అపాయింట్మెంట్ లో ఒక వ్యక్తి ఆయన యొక్క మనసులో ఆయన హృదయంలో తలంచుకుని ఉన్నాడు, ఆయన కోరే కోరేసుకున్నాడు, ఈ వ్యక్తి అయితే బాగుంటుందని చెప్పేసి డిసైడ్ అయిపోయాడు. అలాంటి వ్యక్తిని పక్కన పెట్టి ఇంకా వంద మంది అక్కడ ముందుకు వచ్చినా కూడా దేవుడు అలా ఎవ్వరిని కోరుకునే వాళ్ళు కాదు. అక్కడ ఏడుగురు కుమారులు నిలబడి ఉన్నారు, కానీ అక్కడ ఏడు వందల మంది ఉన్నా కూడా దేవుడు రిజెక్ట్ రిజెక్ట్ అని చెప్పేసి రిజెక్ట్ ఆప్షన్ అక్కడ ఇచ్చేసేవాడు. ఎందుకంటే నేను కోరుకున్న వ్యక్తి ఒకడు ఉన్నాడు, ఆ వ్యక్తి రాగానే నువ్వు ఆ వ్యక్తికి అనాయింట్ చేయాల్సిందని చెప్పారు. ముందుగానే చెప్పాడేమని దేవుడు, నేను చెప్పేంత వరకు నువ్వు అనాయింట్ చేయడానికి వీల్లేదు. నేను చెప్పింది ఏంటంటే ఒకటి లొకేషన్ చెప్పాడు, రెండు ఏ ఫ్యామిలీ దగ్గరికి వెళ్ళాలో చెప్పాడు, కానీ కానీ ఏ పర్సన్ కి చేయాలో అనాయింటింగ్ దేవుడు చెప్పలేదు. ఎందుకంటే ప్రాంతంలోకి వెళ్ళిన తర్వాత మాత్రమే నీకు తెలుస్తుంది. సో అక్కడికి వెళ్తేనే నీకు తెలుస్తుంది, బెత్లెహేంకి వెళ్తేనే తెలుస్తుంది. బెత్లెహేంకి వెళ్ళిన తర్వాత నేను ఎప్పుడైతే ఎస్ అంటానో అప్పుడు వరకు నువ్వు వెయిట్ చేయాల్సింది, అప్పుడు వరకు నీవు కనిపెట్టుకోవాల్సింది, అప్పటి వరకు నీవు నా యొక్క చిత్తాన్ని వెతకాలి ఖచ్చితంగా. నువ్వంతా ఆ ప్రాంతంకి వెళ్ళినా కూడా నీ సొంతంగా అనాయింట్ చేయడానికి వీల్లేదన్నప్పుడు దేవుడు చెప్పినటువంటి మాట ప్రకారంగా ఇంకా నీకు ఎవరైనా ఉన్నారా అన్నప్పుడు కడసారి వాడు ఉన్నాడు, గొర్రెలు కాస్తున్నాడు అని చెప్తున్నప్పుడు వాని పిలిపించు, అతను వచ్చేంత వరకు కూడా మనము వెయిట్ చేద్దామని చెప్పినప్పుడు వాడిని పిలువనంపించి వెంటనే హఠాహుటిని అతను పిలిపించినప్పుడు దేవుడు యొక్క సన్నిధానంలో కనిపెట్టుకుంటా ఉన్నటువంటి సమూయేలుకు దేవుడు అతను రాగానే, దావీదు రాగానే, ఇతడే నేను కోరుకున్న వ్యక్తి, నీవు లేచి వాడిని అభిషేకించమని సెలవిచ్చాడు. సో ఇతన్ని నేను కోరుకున్న వ్యక్తి అని చెప్పేసి మరి అంతమందిని రిజెక్ట్ చేసి ఈ వ్యక్తి దగ్గరకు వచ్చేపటికి దేవుని యొక్క ఆత్మ మళ్ళా ప్రేరేపణ చేస్తూ మొదలుపెట్టింది. నేను కోరుకున్న వ్యక్తి ఇతని, ఇతన్ని ఇప్పుడు నువ్వు అనాయింట్ చేయాలి అని చెప్పి దేవుడు చెప్పినప్పుడు వెంటనే అభిషేకం చేశారు. అభిషేకం చేయగానే ఏమైందంటే దేవుని ఆత్మ అతని మీదకి వచ్చింది. సో అది పెద్ద సైన్ కదా, ఒక సూచన. సో ఎప్పుడైతే అభిషేకం చేస్తారో వెంటనే దేవుని యొక్క ఆత్మ వచ్చిందంటే ఎంతగా దేవుడు ఆ వ్యక్తిని కోరుకున్నాడు, ఎంతగా ఆ వ్యక్తిని ఇష్టపడ్డాడు అనేది మనకు తెలుస్తుంది. మరి దేవుడు కోరుకున్న వ్యక్తుల జీవితాల్లో దేవుడు కదిలే విధానం చాలా అద్భుతంగా ఉంటది.
నీ ముందు పోటీ వందలాది మంది కావచ్చు, వేలాది మంది కావచ్చు, మరి అసంఖ్యకులు కావచ్చు, కానీ దేవుడు నిన్ను కోరుకున్నట్లయితే ఖచ్చితంగా వాళ్ళందరూ ఎంతమంది నీకంటే ముందెళ్ళినా కూడా నీ కొరకు దేవుడు నియమించిన స్థానాన్ని, నీ కొరకు దేవుడు ఉద్దేశించిన ఆశీర్వాదాన్ని, నీ కొరకు దేవుడు దాచిపెట్టినటువంటి ఆ యొక్క ఆశీర్వాదాన్ని ఎవ్వరూ కూడా ఆపలేరు. ఈవెన్ దెయ్యాలన్నీ కలిసిన నీ ఆశీర్వాదాన్ని ఆపలేరు. పరలోక దేవదూతలందరూ కలిసిన నీ ఆశీర్వాదాన్ని ఆపలేరు. లోకంలో ఉన్న మనుషులందరూ కూడా మరి ఈ వ్యక్తి వద్దని చెప్పేసి దేవుడికి పెటిషన్ చేసినా కూడా దేవుడు వాళ్ళ మాటను లెక్క చేయడు. ఎందుకంటే దేవుడు ఆల్రెడీ కోరుకున్నాడు. దేవుడు హృదయాన్ని ఎరుగుతాడు, మీరైతే బయట పరిస్థితులు ఎరుగుతారు అని ఏ రీతిగా సమూయేలుతో చెప్పాడో, నిజంగా మనమైతే బయట పరిస్థితులను చూస్తాము, మనమైతే వాళ్ళ బ్యాక్గ్రౌండ్ చూస్తాము, మనమైతే వాళ్ళ ఆస్తిపాస్తులు, అందాలు చందాలు, లేకపోతే వాళ్ళ గతాన్ని ఇలా చూస్తాం. కానీ దేవుడైతే వాళ్ళ యొక్క హృదయాన్ని పూర్తిగా ఎరిగి ఉన్నాడు. కాబట్టి నేను కోరుకున్న వ్యక్తి ఇతడే, లేచి అభిషేకించమని దేవుడు ఈ రీతిగా చెప్పినప్పుడు వెంటనే అతను రాగానే నేను కోరుకున్న వ్యక్తి ఇతడే అని చెప్పేసి దేవుని ఆత్మ ద్వారా మాట్లాడుతూ మొదలు పెట్టినప్పుడు అభిషేకించగానే ఏ ఆత్మ దేవుడైతే మాట్లాడాడో ఆత్మ చేత దావీదును నింపడం జరిగింది. సో దేవుని యొక్క ఆత్మ తన మీదకు బలంగా వచ్చింది. ఆత్మ చేత తను అది మొదలు కొనసాగడం ప్రారంభించాడు. సో ఆత్మ తన మీద నింపబడినప్పుడు సౌలులో ఉన్న దెయ్యాలు కూడా వదిలిపోయేటువంటి అభిషేకంతో నింపబడి ఉన్నాడు. సో ఆ రీతిగా దేవుని యొక్క ఆత్మ చేత నింపబడిన దావీదు మరి గొప్ప ఆ రానున్న దినాలు గొప్ప రాజు, మరి మంచి రాజుగా, సెకండ్ కింగ్ ఆఫ్ ఇజ్రాయెల్ గా మరి నలభై సంవత్సరాల పాటు మంచి పరిపాలన చేసినటువంటి వ్యక్తిగా మనకి కనిపిస్తున్నాడు. ఆ కీర్తన గ్రంథం ఎనభై తొమ్మిదో అధ్యాయంలో ఒక మాట ఉంది ఇక్కడ ఇరవై వచనంలో, నా సేవకుడైన దావీదును నేను కనుగొని ఉన్నాను, నా పరిశుద్ధ తైలముతో అతనిని అభిషేకించి ఉన్నాను. అతను ఎవరు తెలుసా? నా సేవకుడు, నేను కనుగొన్న వ్యక్తి, అభిషేకింపబడిన వ్యక్తి. నా సేవకుడైన దావీదును నేను కనుగొని ఉన్నాను. ఒకవేళ తండ్రికి ఆప్షన్ ఇస్తే ఆ తండ్రి పక్కన పెట్టాడు, సహోదరులకు అవకాశం ఇస్తే సహోదరులు తృణీకరిస్తున్నారు, సమూయేలుకు అవకాశం ఇస్తే సమూయేలు ఎత్తు రూపాన్ని చూసుకుంటున్నాడు కాబట్టి అతను రిజెక్ట్ చేయబట్టారు. కానీ ఎవరు అపాయింట్ చేశారంటే దావీదును నేను కనుగొన్నాను అంటున్నాడు. సో దేవుడు కనుగొన్నాడు, దేవుడు పరిశుద్ధ తైలముతో అభిషేకింప చేశాడు, దేవుడు తన ఆత్మతో నింపాడు. ప్రజలలో నుండి ఏర్పరిచిన యొక్కని నేను హెచ్చించి ఉన్నాను, నేను ఆ వ్యక్తిని హెచ్చించాను అని దేవుడు చెప్తా ఉన్నాడు. నేను హెచ్చించి ఉన్నాను. సో ఒకళ్ళ యొక్క హెచ్చింపు ఆశీర్వాదము ఎవరి ద్వారా కలగాలంటే దేవుని ద్వారా కలగాలి. సో దేవుడు కనుగొనే వ్యక్తులుగా మనం ఉండాలి. మనుషులు కనుగొనే వ్యక్తులైతే మరుసటి ఏట ఏటకే ఇచ్చిన ఆశీర్వాదాలన్నీ రిటర్న్ తీసేసుకోవచ్చేమో, కానీ దేవుడు కనుక కనుగొంటే, దేవుడు కనుక ఆశీర్వదించాలని తలంచుకుని ఉంటే, అడవిలో ఉన్నటువంటి దావీదు మీదకి అభిషేకం పడినట్లుగా మన జీవితాల్లో కూడా అడవిలో ఉన్న, అమెరికాలో ఉన్న, ఆస్ట్రేలియాలో ఉన్న, లేకపోతే అందనంత ఆ మరి ఆకాశ ఎత్తుల్లో ఉన్నప్పటికీ కూడా దేవుని అభిషేకం పెడితే, దేవుని యొక్క సంకల్పం మన మీద ఉంటే ఎంత ఎత్తుల్లోకైనా దేవుడు మనల్ని ఎక్కింపచేస్తాడు. సో దేవుడు ఏం చెప్పాడంటే, యెషయా కుమారుల దగ్గరికి వెళ్ళాలి, బెత్లెహేంకి వెళ్ళాలి, నేను చెప్పిన తర్వాత అనాయింట్ చేయాలని చెప్పినప్పుడు నేను కోరుకున్న వ్యక్తిని నేను డిసైడ్ చేసేసుకున్నాను, నేను కనుగొన్నాను. నువ్వేం చేయాలంటే నేను చెప్పినట్టుగా అభిషేకించాలి. సో ఎక్కడ కనుగొన్నాడంటే తన హృదయము సరిగ్గా దేవుని ఎదుట ఉంది కాబట్టి అక్కడ ఆయన కనుగొన్నాడు. మనం ఎక్కడ మనం రైట్ పర్సన్స్ గా ఉంటామంటే హృదయంలో ఏదో అదే మనము. ఆ హృదయం ఆయనకు నచ్చింది. మిగతా వాళ్ళంతా బయటకి అంతా మంచిగా కనిపిస్తున్నారు, కానీ హృదయాలు దేవుని దృష్టి, ఎవ్వరి హృదయం దేవునికి అంత ఆ లైక్ చేసే విధానంగా లేదు. కానీ ఒక్క దావీదు నేను కనుగొన్నాను. అంత మందిలో ఒక్క దావీదు దేవుడు కనిపిస్తే మరెంత సువిశాల సృష్టిని చేసిన దేవుడు ఈ ఉదయకాలం మందు మనం చూస్తే మన హృదయం ఆయనకు సమ్మతంగా ఉందా, మన హృదయం ఆయన కోరుకునే వ్యక్తులుగా ఉన్నామా లేదా అనేది పరీక్షించుకుని ఆయన కోరుకుంటే మన జీవితాలు ఎంతటి స్థాయికైనా ఆశీర్వదింపబడతాయి. కాంపిటీషన్ ఎంత ఉన్నప్పటికీ కూడా, మన ముందు కాంపిటీషన్ ఎంత ఉన్నప్పటికీ కూడా మన ముందు ఆ మన ఆశీర్వదింపబడతామని, ఆశీర్వాదాన్ని కైవసం చేసుకోవడానికి కా అవకాశాలు లేవని అనిపించే పరిస్థితులు ఉన్నప్పటికీ కూడా దేవుడు ఆశీర్వాదాన్ని ఇచ్చేంత వరకు వదిలిపెట్టడు. కాబట్టి దేవుడు కనుగొనే వ్యక్తులుగా, దేవుని చేత అభిషేకింపబడే వ్యక్తులుగా, దేవుని చేత హెచ్చింపు పొందే వ్యక్తులుగా ఉండాలని కోరుకుంటూ ఈ మాటలు ముగిస్తున్నాం. ఫైనల్ ప్రేయర్ చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన గొప్ప దేవ, సర్వోన్నతుడ, ఈ ఉదయకాలం బట్టి స్తోత్రాలు అయ్యా. ఎంతో మందికి లేని భాగ్యాన్ని ఉదయకాలం మందు మాకు అనుగ్రహించిన కరుణ స్తోత్రాలు అయ్యా. దావీదును నీవు కనుగొన్నావు. సౌలు యొక్క వరస విధేయత, ఆజ్ఞను తృణీకరించటం లాంటి పరిస్థితుల్లో ప్రభా నీవు కోరుకున్న వ్యక్తి నువ్వు కనిపించాడు. తన భవిష్యత్తు నీకు తెలుసు, తన గతం నీకు తెలుసు. నేను వచ్చేంత వరకు, నేను చెప్పేంత వరకు కూడా ఆ వ్యక్తిని నీవు డిసైడ్ చేయాల్సింది డిసైడ్ చేయకూడదని చెప్పేసి ముందే చెప్పావు. బెత్లెహేంకి వెళ్ళాలని చెప్పావు, యెష్షయి కుమారులని చెప్పావు. కానీ ఆ కుమారుడు ఎవరో అది ఒక్కటి మరుగు చేసి బెత్లెహేంకు నడిపించావు. సమూయేలు ఎత్తు రూపాన్ని చూసినప్పుడు ఇతనే అనుకున్నాడు. కానీ ప్రభా ఏడు వ్యక్తులు రిజెక్ట్ చేసినప్పుడు ఇంకా ఎవరైనా ఉన్నారా అని అడిగినప్పుడు అడవిలో ఉన్నవాడు ఉన్నాడు అని చెప్పేసి అడవిలో ఉన్న వ్యక్తి మీద అభిషేకం పంపించి అద్భుత రీతిలో ప్రభా నీవు కోరుకున్న వ్యక్తిగా ఇతనే నేను కోరుకున్న వ్యక్తి అభిషేకించమన్నప్పుడు ఆత్మచేత నింపావు.
నీకే స్తోత్రాలు చెల్లిస్తాం ప్రభా. అలాగే ప్రభా, నీవు కోరుకున్న వ్యక్తులుగా మేము కూడా ఉండటానికి, నీ చిత్తంలో మేము ఉన్న వ్యక్తులుగా మేము ఉండటానికి సహాయం చేయండి. మా ముందు కాంపిటీషన్ ఎంతప్పటికీ కూడా మీ హృదయానుసారులుగా, మీరు కోరుకున్న వ్యక్తులుగా ఉదయకాలం మేము కూడా ఉండటానికి మాకు మా ప్రియ వీక్షకులకు అట్టి కృపను ధన్యతను దయచేయండి. మీరు కోరుకున్న వ్యక్తులుగా మేము ఉంటూ ఈ అంత్య దినాల్లో ప్రభా అయ్యా మీ హృదయానుసారులుగా మేము బ్రతుకుతూ మీ సంపూర్ణ చిత్తాన్ని జరిగించినట్లుగా ఆత్మచేత నింపుమని, అభిషేకించమని, ఆశీర్వదించమని, దీని ఆశీర్వాదాలతో బ్లెస్ చేయమని యేసు నామములో ప్రార్థన అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి యొక్క కృపయు, కుమారుని యొక్క ప్రేమయు, ఆదరణకర్తనిచ్చే సహవాసము, సమాధానం సదాకాలం తోడే నడిపించును గాక. ఆమేన్.